నమస్కారం, ఎంఆర్ న్యూస్ కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దుర్మార్గపు చర్యకు పాల్పడుతున్నారని ఆనెమడుగు తెలుగు యువత అధ్యక్షుడు కిషోర్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. బుధవారం ఆనెమడుగు గ్రామంలో ఉన్న సచివాలయం సమీపంలో నేటి సంఘ అధ్యక్షుడు బొమ్మిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బూత్ కన్వీనర్ వెంకట్రావు, సీను, అశోక్ కుమార్లతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు. కూటమి ఎమ్మెల్యేగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచిన మా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే అది చూసి ఓర్చుకోలేక మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి తన ఉనికిని కోల్పోతానేమోనని భయంతో మా ఎమ్మెల్యేపై హత్యాయత్నం పాల్పడడం దుర్మార్గపు చర్య అన్నారు. మా ఎమ్మెల్యేకి అండగా మేమంతా ఉన్నామని, ఆయన జోలికొస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆనెమడుగు పంచాయతీ. నా పేరు కిషోర్ కుమార్ గౌడ్, యూత్ అధ్యక్షుడిని. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, మా ఎమ్మెల్యేపై హత్యాయత్నం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం. గడిచిన పది సంవత్సరాలు మీ రాజకీయ ప్రస్థానంలో ఐదు సంవత్సరాలు కావలి నియోజకవర్గం వదిలిపెట్టేసి జరిగింది. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో లేని మేము అల్లాడిపోయిన అల్లాడిపోయిన ప్రజలను మేము చూసాము. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఈ రాక్షస పాలన, ప్రజలు అభివృద్ధిని కోరుకుంటే నువ్వు చేసింది ఏందయ్యారంటే భూదందాలు, భూ ఆక్రమణలు, ఇసుక దందాలు, పంచాయతీకి ఒక రౌడీని రౌడీని తయారు చేసి ప్రశ్నించిన వారి మీద దొంగతనాలు కేసులు పెట్టి ఈ విధంగా ప్రజల్ని భయభ్రాంతులు చేశావు. ఐదు సంవత్సరాలు ప్రజలు చాలా భయభ్రాంతులతో బతికారు. ఆ సమయంలో నేనున్నాను, ఒక్కడుగు మీరేయండి, మీ కుటుంబంలో సభ్యుడిగా నేనున్నాను, వంద అడుగులు నేను వేస్తాను, మీకోసం నేను ఏమైనా చేస్తాను, మంచి ప్రజా పరిపాలన, కావలికి సంబంధించిన అభివృద్ధిని మేల్కొల్పినేందుకు నేను కృషి చేస్తానని చెప్పేసి అడుగులేసిన వ్యక్తి మా కావ్య కృష్ణారెడ్డి గారు. ఈ క్రమంలో కావలి అభివృద్ధి దృష్ట్యా దృష్టిలో ఉంచుకొని ఆయన చేస్తున్న మంచి పనులు కూడా నువ్వు ఖండించేది కూడా కాక అబద్ధాలతోటి నిరూపణ చేయాలని చెప్పి నువ్వు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మేము తీవ్రంగా ఖండించిన విషయాలు ఇదివరకు కూడా నీకు తెలుసు. కాబట్టి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇకనైనా ఈ హత్య రాజకీయాలను నువ్వు ఆపుకుంటే మంచిది. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, నువ్వు ఎవరినైతే తయారు చేసి రౌడీ షీట్లుగా ఎవరినైతే తయారు చేసి నువ్వు ఊర్లో తిప్పుతున్నావో కలుపు మొక్కల్ని పీకేసినట్టు పీకేస్తాం. వరి పొలంలో కలుపు మొక్కల్ని పీకేసినట్టు పీకేస్తాం. ఇది క్రమశిక్షణతో కూడిన రాజకీయ పార్టీ, ప్రజలతో ఎన్నుకోబడ్డ పార్టీ.
అంతేగాని పారిశ్రామికంగా మీ మీ అభివృద్ధి మీ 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 డబ్బు డబ్బులు దోచుకోవడానికి వచ్చిన పార్టీ కాదు. దొంగ ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టి దొంగ ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టి ఒక వినూత్నమైనటువంటి రాజకీయాన్ని ఏర్పాటు చేసి మహాకూటమిగా ఏర్పాటయ్యి ఈ రోజున ప్రజలు మంచి చేసేదాని కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి నువ్వు పులివెందులలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను ఇక్కడ పునరావృతం చేయాలని చెప్పేసి నువ్వు ఎంచుకుంటున్న మార్గాలు చాలా తప్పు. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, దయచేసి ఈ రాజకీయాలు వదిలేయండి, దయచేసి మమ్మల్ని వదిలేయండి. మా కావలి నియోజకవర్గం చాలా ప్రశాంతమైన నియోజకవర్గం. ఈరోజు ఎన్నో కంపెనీలు వస్తున్నాయన్నా, ఇంకేటిగా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క స్టూడెంట్కి ఏమన్నా అన్నీ ఏర్పడతా ఉన్నాయన్నా మా కావ్య కృష్ణారెడ్డి చేస్తున్న ముందు అడుగు. కాబట్టి సార్ వద్దు, ఇకనైనా మమ్మల్ని వదిలేయండి. మేము ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనుకుంటా ఉన్నాం. జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో, నిన్న పట్టుబడ్డ నిందితుల్ని, మా ఎమ్మెల్యేపై అత్యాచారానికి పాల్పడిన నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళు బయటకు తిరిగితే చాలా ప్రమాదకరం. మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.
మా ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అభివృద్ధిని సూచి ఓర్వలేక మా ఎమ్మెల్యేని హతమార్చాలని మాజీ ఎమ్మెల్యే చేసిన కుట్రలో భాగంగా ఈ హత్యా ప్రయత్నం చేసిన చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికే పోలీసు వారు ఎంతో చాకచక్యంగా ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. త్వరలో కూడా వాళ్ళని అరెస్ట్ చేసి మాకు న్యాయం చేసి మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారికి తగు న్యాయం చేయాలని ఎస్పీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కావలి ప్రశాంతంగా ఉండే విధంగా పాటుపడాలని పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ కఠినంగా శిక్షించాలని ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి.